ఇవాళ ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సీపీగెట్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం Registration ఇవాళ స్టార్ట్ అవుతుంది. అయితే Registration ఎట్లా చేసుకోవాలి అనే విషయం కూడా నేను క్లియర్గా వీడియో చేస్తాను. అండ్ ఇప్పటికీ చాలామందికి డౌట్ ఉంది, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ ఏ certificates కావాలి అని అడుగుతూ ఉన్నారు. అయితే కొంతమంది దగ్గర టెన్త్ మెమో లేదు, నా దగ్గర ఇంటర్ మెమో లేదు కూడా అంటూ ఉన్నారు. ఒకసారి ఈ విషయాన్ని క్లియర్గా చూద్దాము. మనకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఏ ఏ certificates కావాలనో మీ ర్యాంక్ కార్డు మీద క్లియర్గా మెన్షన్ చేసిర్రు. ఒకసారి మీ ర్యాంక్ కార్డు తీసి ఏ ఏ certificates అడుగుతున్నారని ఒకసారి చదవండి. వాళ్ళు ఏమేమి అడుగుతున్నారు? Tenth memo, inter memo, degree memo, degree consolidated memo అని ఉంటుంది అది, ఇంకా ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటుంది అది. ఇంకేమున్నాయి మనకు? Last seven year bonafides, last seven years bonafides ఉంటాయి. ఇప్పుడు మీరు సీపీగెట్ ఎగ్జామ్ రాసిన ర్యాంక్ కార్డు, హాల్ టికెట్, ఈ రెండు కావాలి. అట్లనే మీ క్యాస్ట్ సర్టిఫికేట్, దాన్నే కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటారు, అది ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్. ఈ caste certificate two thousand twenty అంటే ఎప్పటిదున్నా పర్వాలేదు, ఇన్కమ్ మాత్రం ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ తర్వాత కానీ ఏప్రిల్ ఫస్ట్ నాడు తీసింది కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఆధార్ కార్డు. సో ఇవి మీకు కావాల్సిన certificates. మీరు ఒకసారి ర్యాంక్ కార్డ్ తీసి ఒకసారి క్లియర్గా చూడండి. ఇంకా మీ టీసీ, డిగ్రీ నుంచి డిగ్రీ కాలేజ్ నుండి టీసీ ఇస్తారు కదా, సో ఆ టీసీ కూడా మీకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సి ఉంటుంది. ఇంకొంతమంది గ్యాప్ సర్టిఫికేట్ గురించి అడుగుతున్నారు. అన్న గ్యాప్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి, గ్యాప్ సర్టిఫికేట్ అందరికి అవసరమా అని అడుగుతా ఉన్నారు. గ్యాప్ సర్టిఫికేట్ అందరికి అవసరం లేదు. గ్యాప్ సర్టిఫికేట్ ఎవరికి కావాలంటే ఎవరికైతే ఎడ్యుకేషన్లో గ్యాప్ వస్తుందో, ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంటర్ జాయిన్ అవ్వకుండా ఒక వన్ ఇయర్ వేస్ట్ చేయటము, లేదు ఇంటర్కి డిగ్రీకి మధ్యలో ఒక వన్ ఇయర్ గ్యాప్ రావటం, అంటే ఏం చదవకుండా ఎక్కడ అడ్మిషన్ తీసుకోకుండా ఖాళీగా ఉంటారు కదా, సో అప్పుడు ఆ సిచ్యువేషన్లో మాత్రమే వాళ్ళకు మాత్రమే గ్యాప్ సర్టిఫికేట్ కావాలి. మరి గ్యాప్ సర్టిఫికేట్ ఎక్కడ తీసుకోవాలి, ఎట్లా వస్తుంది అంటే ఏం లేదు, మీరు సింపుల్గా మీ అన్ని బోనఫైడ్స్ అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని బోనఫైడ్స్ తీసుకొని మీరు మీ సేవకు పోండి. మీ సేవలో ఒక ఫామ్ ఇస్తారు, ఫిల్ చేయండి. మళ్ళీ ఆ ఫామును తీసుకుపోయి మీ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఒకసారి దాన్ని వెరిఫై చేస్తారు, మీకు ఎందుకు గ్యాప్ వచ్చింది అని అడుగుతారు. అడిగినప్పుడు ఏ హెల్త్ ఇష్యూ వచ్చిందనో లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా అని చెప్పేసి ఒక రీజన్ చెప్తే వాళ్ళు దాని మీద సైన్ స్టాంప్ వేసి గ్యాప్ సర్టిఫికేట్ మీ చేతిలో పెడతారు. సో ఇది చాలా సింపుల్, జల్దీ అవుతుంది, రోజులు రోజులు ఏం పట్టదు ఈ పని కానీకే.
ఒక టూ త్రీ అవర్స్లో ఈ పని అయితే అయిపోతుంది అన్నట్టు. అయితే కొంతమంది అడుగుతున్నారు, అన్న నా ఇంటర్ మెమో లేదు, టెన్త్ మెమో లేదు, కలర్ జిరాక్స్ ఉంది పెట్టొచ్చా అంటే అట్లా కాదు. మీరు ఒకసారి ర్యాంక్ కార్డ్ తీసి చదివితే దాంట్లో ఒరిజినల్ సర్టిఫికేట్సే అప్లోడ్ చేయాలని ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా సరే ఒరిజినల్స్ కాకుండా కలర్ జిరాక్స్లు, బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్లు, ఏదైనా సర్టిఫికేట్ మిస్ అయితే దాని జిరాక్స్ కాపీ పెడితే అదైతే రిజెక్ట్ అవుతుంది, మీ సర్టిఫికేట్ రిజెక్ట్ అవుతుంది. మీరు ఒకసారి చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నది ఏంటంటే, మీరు ఇవాళ Registration చేసి మీ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేస్తారు కదా, స్కాన్ చేసి చేసిన తర్వాత మీరైతే సబ్మిట్ చేస్తారు అప్లికేషన్ని. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది, అప్లికేషన్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. వచ్చిన తర్వాత కింద ఒకసారి మీ సర్టిఫికేట్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి అంటే వెరిఫికేషన్లో మీ సర్టిఫికేట్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి అని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇట్లా చూపిస్తుంది మీకు certificates verification status submitted. First మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిటెడ్ అని పడుతుంది. ఒకవేళ మీ సర్టిఫికేట్స్ వెరిఫై అయితే ఇక్కడ వెరిఫైడ్ అని ఇక్కడ వెరిఫైడ్ దగ్గర టిక్ మార్క్ పడుతుంది, గ్రీన్ టిక్ పడుతుంది. అంటే మీరు తప్పుడు సర్టిఫికేట్స్ పెట్టినా సరే వెరిఫైడ్ అని పడుతుంది. ఈ వెరిఫై అయిన తర్వాత ఇక్కడ అప్రూవ్డ్ అని ఉంది చూసారుగా. ఒకవేళ మీరు ఏదైనా తప్పు సర్టిఫికేట్ పెడితే కలర్ జిరాక్స్లు, బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్లు, ఒక సర్టిఫికేట్కి బదులు ఇంకో సర్టిఫికేట్ పెడితే ఇక్కడ అప్రూవ్డ్ దగ్గర గ్రీన్ టిక్ రాదు, రిజెక్టెడ్ అని రెడ్ మార్క్లో ఇంటూ టిక్ వస్తుంది. సో అందుకని మీరు అన్ని సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకుని పెట్టుకోండి. ఇన్ కేస్ ఏదైనా మీరు తప్పు సర్టిఫికేట్ పెట్టి మీది రిజెక్ట్ అయినా కూడా నో ప్రాబ్లం, మళ్ళీ కూడా మీకు ఆ సర్టిఫికేట్ ఎందుకు రిజెక్ట్ అయింది అని రీజన్ ఇచ్చి మళ్ళీ ఆ సర్టిఫికేట్ని మీరు అప్లోడ్ చేయడానికి మళ్ళీ కూడా ఛాన్స్ ఇస్తారు. సో కాబట్టి రిజెక్ట్ అయినా నో ఇష్యూ అన్నమాట. అండ్ కానీ మీరైతే అన్ని సర్టిఫికేట్స్ని దగ్గర పెట్టుకోండి. ఒక విషయం క్లియర్గా చెప్పేది ఏంటి అంటే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి గ్యాప్ సర్టిఫికేట్ అవసరం లేదు. గ్యాప్ సర్టిఫికేట్ ఎప్పుడు కావాలంటే మీరు ఆఫ్లైన్లో, అంటే ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్ పెట్టిన తర్వాత సీట్ అలాట్ అయిన తర్వాత యూనివర్సిటీలోనో కాలేజ్లోనో మీకు ఎక్కడో ఒక దగ్గర సీట్ అలాట్ అవుతుంది కదా, సో అప్పుడు మీరు ఆ అలాట్ అయిన సీట్ని ఆఫ్లైన్లో కన్ఫర్మ్ చేసుకుంటారు. అప్పుడు ఆఫ్లైన్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఆన్లైన్ సర్టిఫి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పట్టుకొని మనకి ఎక్కడ సీట్ వచ్చిందో ఆ కాలేజీకి కానీ యూనివర్సిటీకి కానీ వెళ్ళాలి. అప్పుడు వాళ్ళు మళ్ళీ వెరిఫై చేస్తారు, ఆన్ పర్సన్ వెరిఫై చేస్తారు అన్నట్టు. సో అప్పుడు మనకైతే గ్యాప్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. సో ఒకవేళ మీ దగ్గర ఇప్పుడు గ్యాప్ సర్టిఫికేట్ లేకపోతే రెడీ చేసుకోండి, తొందర ఏం లేదు. ఆ టైం వరకల్లా అప్పటి వరకన్నా మీరైతే గ్యాప్ సర్టిఫికేట్ రెడీ పెట్టుకోండి. సో ఇదన్నమాట విషయము. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ ఇవాళ ఆన్లైన్ Registration స్టార్ట్ అవుతుందని చెప్పుకున్నాం కదా మనము, దానికి సంబంధించి పూర్తి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి. మీరైతే తప్పుగా Registration చేయకండి, తప్పు డీటెయిల్స్ ఇవ్వకండి, కాస్త వెయిట్ చేసి, ఇవాళ అయితే లాస్ట్ డేట్ కాదు కదా, ఇవాళే starting date, first date. So మీరైతే వెయిట్ చేయండి, నో ప్రాబ్లం. ఇవాళ కాకపోతే రేపైనా మీరు అప్లికేషన్ Registration చేసుకోవచ్చు.
That's all for now. For further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.